తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దెయ్యం పట్టిందని నోట్లో గుడ్డలు కుక్కి భర్తను చితక్కొట్టింది భార్య. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో ఈ ఘటన చోటు చేసుకుంది. జంగాల కాలనీలో గంగారం లక్ష్మీ దంపతులు నివాసం ఉంటున్నారు. గత కొంతకాలంగా ఇద్దరి మధ్య కూడా గొడవలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలోనే దెయ్యం పట్టిందంటూ దాడి చేసింది భర్త మీద. భార్యపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు ఆ భర్త. అసలు ఏం జరిగిందో ఈ స్టోరీలోకి వెళ్లే ముందు ఒకసారి ఆ వీడియో చూడండి. భార్య ఏం చేసింది,
నీకు చూపిస్తున్నా ఇయ్యాలంత సినిమా నీకు నీకు సినిమా చూపిస్తున్నా సినిమా చూపిస్తా. నీకు చూపిస్తున్నా ఇయ్యాలంత సినిమా నీకు నీకు సినిమా చూపిస్తున్నా.
అమ్మో!
నన్ను కొడుతుంది నన్ను కొడుతుంది. పోను, నిన్ను చంపేదాకా నేను పోను. నిన్ను చంపాలి, నేను నాకు పడి తీసుకెళ్ళిపోతాను. నేను పగులు రేతి నాకు ఇలా ఉండదురా, నేను తిరుగుతూనే ఉంటా ఇక్కడ. కానీ నీకు కనబడను పగులు, కానీ నైట్ కనబడతాను నేను ఎక్కువ.
నైట్ నాకు అదే వచ్చింది బాధ.
రాత్రి అక్కడే కూర్చుంటా నేను, రెండు కాళ్ళు పెట్టుకొని ఆ డేరా కాడ కూర్చుంటా ఎక్కువ. ఆమె ఎందుకంటే పాపం మంచిది ఆమె లక్ష్మి, ఆమె లక్ష్మి మంచిదిరా.
చెప్పురా,
ఆమెను కన్న చెరలు పెడుతున్నావు, ఆమె చాలా మంచిది. అందువలన ఆమె ఇంటికాడ కూర్చుంటున్నాను నేను ఎక్కువ. కానీ నీ ఇంటికాడికి అప్పుడప్పుడు తిరిగిపోతున్నాను నేను.
నువ్వు రావద్దంతే.
కానీ నన్ను
దెయ్యం పట్టింది అంటూ కూడా ఆ భార్య భర్తను ఏ విధంగా చితకొడుతుందో మనకి విజువల్లో క్లియర్గా కనిపిస్తుంది. నన్ను కొట్టద్దు అని కూడా భర్త ఒక సైడ్ నుంచి వేడుకుంటున్నాడు. బట్ నిన్ను నేను చంపేస్తాను, చంపేదాకా ఊరుకోనంటూ కూడా ఆమె ఎంత నాటకం ఆడిందో కూడా ఆ విజువల్లో మనకి క్లియర్గా కనిపిస్తుంది. గొడ్డును కొట్టినట్టు చావబాదింది ఆ విజువల్లో మనం చూడొచ్చు క్లియర్గా. ఆయనకి చాలా పెద్ద గాయాలైన పరిస్థితి కనిపిస్తుంది. ఆ గాయాలైనా కూడా వదలని పరిస్థితి. నన్ను వదులు అని అంటున్నా కూడా భర్త వినకుండా ఏకదాటిగా కొడుతూనే ఉంది. ఏదేదో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏవేవో మాటలు అంటూ కూడా ఒక రకంగా ఆయన్ని చితకబాదిందని కూడా చెప్పొచ్చు. ఆయన మన విజువల్లో కూడా చూడొచ్చు. అంటే నడవలేని సిచ్యువేషన్లో ఉన్నాడు. అలానే నడుచుకుంటూ వెళ్ళి కూడా భార్య మీద ఒక కంప్లైంట్ అయితే ఆయన ఇవ్వడం కూడా జరిగింది. అసలు ఏం జరిగిందో ఈ కథ కూడా మనం క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దెయ్యం పట్టింది అంటూ కూడా నోట్లో గుడ్డలు గుక్కి భర్తను భార్య చితకొట్టిన ఈ ఘటన ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారిందని కూడా చెప్పొచ్చు. ఆ వీడియోని ఇప్పుడు మీరు sumantv స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్ పంచాయతీలోని జంగాల కాలనీకి చెందిన గంగారాం తన భార్య చేతిలో చావు దెబ్బలు తింటున్నాడు. గంగారాం లక్ష్మి ఇద్దరు దంపతులు జంగాల కాలనీలో ముప్పై ఐదేళ్లుగా కూడా నివాసం ఉంటున్నట్లుగా సమాచారం. అయితే గంగారాం మద్యానికి బానిస కావడంతో గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయట. ఈ క్రమంలోనే రెండు రోజుల క్రితం లక్ష్మి తనకు దెయ్యం పట్టింది అంటూ పెద్ద పెద్దగా కేకలేస్తూ పడుకున్న భర్తపై ఒక్కసారిగా దాడి చేయడం మొదలుపెట్టింది. ఆ భర్త గంగారం నోట్లో గుడ్డలు గుక్కి చితక్కొట్టింది. ఏకంగా కర్రతో కూడా దాడి చేసింది. భార్య దాడిలో తీవ్రంగా గాయపడిన భర్త గంగారం కేకలు వేస్తూ బయటకైతే పరుగులు పెట్టాడు. భార్య చేతిలో గాయపడిన గంగారంను బంధువులు హాస్పిటల్కైతే తరలించి చికిత్స అందిస్తున్నట్లుగా అయితే మనకి సమాచారం అందుతోంది. ఎందుకు దాడి చేశావంటూ కూడా బంధువులు లక్ష్మిని ప్రశ్నించగా తనకు దెయ్యం పట్టింది అంటూ కూడా వింత వింతగా ప్రవర్తించింది. అయితే దాడి అనంతరం గంగారం కావాలనే తన భార్య తనపై దాడి చేసిందని పోలీస్ స్టేషన్కెళ్లి జరిగిందంతా చెప్పాడు. కావాలనే తన భార్య తనను తీవ్రంగా కొట్టింది, చిత్రహింసలకు గురి చేసిందని కూడా నోట్లో గుడ్డలు కుక్కి చేతులు విరిచి ఇనుప రాడ్డుతో దాడికి పాల్పడిందని విఎం బంజర్ పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ బాధితుడు ఆ బాధితుడు ఫిర్యాదు మేరకు లక్ష్మిపై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు కూడా మనకు తెలుస్తోంది.
పోను, నిన్ను చంపేదాకా నేను పోను. నిన్ను చంపాలి, నేను నాకు పడి తీసుకెళ్ళిపోతాను. నేను పగులు రేతి నాకు ఇలా ఉండదురా, నేను తిరుగుతూనే ఉంటా ఇక్కడ. కానీ నీకు కనబడను పగులు, కానీ నైట్ కనబడతాను నేను ఎక్కువ.
నైట్ నాకు అదే వచ్చింది బాధ.
రాత్రి అక్కడే కూర్చుంటా నేను, రెండు కాళ్ళు పెట్టుకొని ఆ డేరా కాడ కూర్చుంటా ఎక్కువ. ఆమె ఎందుకంటే పాపం మంచిది ఆమె.
భర్త గంగారాం ఈ ఇష్యూకి సంబంధించి ఏం మాట్లాడుతున్నారో ఆయన మాటలు వినే ప్రయత్నం చేద్దాం.
ఇన్ని సంవత్సరాలు బట్టి దేశం రాకుండా నాతో మంచిగా ఉండకుండా ఉంటే నేను సంవత్సరం తర్వాత వచ్చా. వస్తే డబ్బులు డబ్బులు కావాలి అది ఇది అని అంటే డబ్బులు ఇప్పుడు నా దగ్గర లేవులే, మరి తర్వాత చూద్దామని నేను అన్నా. నోట్లో గుడ్డలు పెట్టి కర్రలు తీసుకొని తుక్కు తుక్కు కొట్టింది సారు. దెబ్బలు తగిలిన చోట్లేదు, తుక్కు తుక్కు కొట్టింది. చచ్చిపోతాను నేను. ఇవన్నీ పలిగిపోయినాయి, ఇరిగిపోయినాయి బొక్కలు, నాలుగు బొక్కలు ఇరిగిపోయినాయి. ఇద్దరు పిల్లగాడు కూడా కొట్టిండు, కాకపోతే పిల్లగాడు తక్కువ, అది తీసుకొని కొట్టింది.
నీకు చూపిస్తురా ఇవాళ అంత సినిమా, నీకు నీకు సినిమా చూపిస్తురా, సినిమా చూపిస్తా.